అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. తోబుట్టువుల ఆత్మీయ బంధానికి ప్రతీక రాఖీ పండుగ. ఒకరి క్షేమాన్ని మరొకరు కోరుకుంటూ కుటుంబ బంధాలను మరింత బలపరుస్తూ రాఖీ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్న సోదర సోదరీమణులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగస్తుల వేతనాలు మరి ఈరోజు 19 తారీఖు వచ్చింది. అయినా ఇంతవరకు కూడా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు వేతనాలు జమ కాని పరిస్థితి. జూలై నెల వేతనము ఇప్పటి వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగస్తుల ఖాతాలోకి జమ కాని పరిస్థితి. వరుసగా పండుగలు కూడా వస్తూ ఉన్నాయి. మరి మాకు త్వరగా మరి వేతనాలు వచ్చే విధంగా చూడండి అని చెప్పేసి మరి గత వారం రోజుల నుండి కూడా మన మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా మన డైరెక్టర్ గారికి కూడా ఆన్లైన్లో మరి వినతి పత్రం అందజేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు వారం రోజుల్లో జమ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. గతంలో కూడా మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా మన డైరెక్టర్ గారికి కూడా చాలాసార్లు మనం వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల మొదటి వారంలోనే మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల వేతనాలు మరి చెల్లించాలని చెప్పేసి మరి కోరడం జరిగింది. కానీ మరి ఆగస్టు నెల 19 తారీఖు వస్తున్నా కూడా జూలై నెల వేతనం ఇంకా పడకపోవడం వల్ల చాలా కష్టాలకు గురవుతా ఉన్నారు. మరి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వరుసగా పండుగలు కూడా రావడం వల్ల మరి చాలా ఆర్థిక ఇబ్బందులు అయితే అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎదుర్కొంటా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి అన్నగారికి తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగస్తులందరి తరపున రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా రక్షాబంధన్ రోజున మా కోరికలను కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కోరికలను మేము ముందుంచుతా ఉన్నాం. అంగన్వాడీ ఉద్యోగస్తులు మరి చాలి చాలని వేతనాలతో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే పని భారము మరి రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కానీ వేతనాలకు వచ్చేసరికి చాలా తక్కువ, ఉద్యోగస్తులతో పోల్చుకుంటే చాలా తక్కువగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకి వేతనాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఉన్న వేతనాలను కూడా ప్రతి నెల మొదటి వారంలోనే మరి చెల్లించాలని చెప్పేసి గతంలో కూడా మన ప్రభుత్వానికి మరి అధికారులకు కూడా మరి వినతి పత్రాల ద్వారా తెలపడం జరిగింది. కానీ ఈరోజు ఆగస్టు 19వ తేదీ వస్తూ ఉంది. మరి గత నెల అంటే జూలై నెల వేతనము ఇప్పటి వరకు కూడా మా అంగన్వాడీ ఉద్యోగస్తుల ఖాతాలలోకి జమ కాని పరిస్థితి. మరి వరుసగా పండుగలు కూడా రావడం వలన, మహిళలకు సంబంధించిన పండుగలు కూడా రావడం వలన మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రోజు రోజుకి మరి పని భారాలు ఎక్కువ అవుతా ఉన్నాయి. మరి ఉంటా ఉంటే ఇప్పుడు ప్రీ స్కూల్ ట్రైనింగ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ప్లే స్కూల్గా కూడా మారుస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి చాలా వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులు దానికి అన్నిటి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి అందరూ కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వం ఏది అప్పచెప్పినా తూచా తప్పకుండా బాధ్యతగా మరి నిర్వర్తించడానికి అంగన్వాడీ ఉద్యోగస్తులంతా సిద్ధంగా ఉన్నారు. కానీ పని భారం పెరుగుతుందే తప్ప వేతనాలు మాత్రం చాలా తక్కువగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుతా ఉన్నాము, అంగన్వాడీ ఉద్యోగస్తుల సమస్యల మీద మరి ఒక్కసారి చర్చలు జరపవలసిందిగా మా వంతుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల సమస్యల మీద ఒకసారి చర్చలు జరపవలసిందిగా, మరి సమస్యలు పరిష్కరించవలసిందిగా మేము రక్షాబంధన్ రోజున మరి ఒక ఆడపడుచులుగా మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఒక్కసారి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారికి మా ఆడబిడ్డల పక్షాన మరి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.